నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మీరు చేస్తున్న ప్రతి చేతి పనిలో మీరు వెళ్తున్న ప్రతి మార్గాలలో మీరు ఆలోచిస్తున్న ప్రతి ఆలోచనలో నా దేవుడు మీకు తోడై ఉండి మిమ్మల్ని వర్ధిల్ల చేయునుగాక పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల పుస్తకం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఐదవ వాక్యమును నేను చదువుతా ఉన్నాను ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తరచి చూడండి యహోవ ఎందు నమ్మక ముంచువాడు వర్ధిలును దేవుని వాక్యంలో ఒక శ్రేష్టమైన మాట రాయబడింది యహోవ ఎందు నమ్మక ముంచువాడు వర్ధిల్లును అనే మాట ఈ పూట మనం చదువుకున్నాం నిజమే వర్ధిల్లాలి అని ప్రతి మనిషి ఆశపడుతాడు వర్ధిల్లాలి అని ప్రతి మనిషి కోరుకుంటాడు ఏ వ్యక్తి కూడా నేను వర్ధిల్లకూడదు నేను ఆశీర్వాదకరంగా ఉండకూడదు నేను దరిద్రతను చూడాలి అనే మాట ఏ వ్యక్తి నోట రాదండి ప్రతి మనిషి నరములు ప్రతి మనిషి హృదయములో నుంచి వచ్చే ఒక మాట ఏంటంటే నేను ఏది పట్టుకున్నా నేను ఏది ప్రారంభించినా నేను వర్ధిల్చూ ఉండాలి అంటే నేను ఎక్కడ అడుగు వేసినా అక్కడ ఒక ఆశీర్వాదాన్ని చూడాలి అనే ఆలోచన ప్రతి మానవుని హృదయములో మొలకెత్తుతుందండి నిజమే ప్రతి మానవుడు ఆశపడుతాడు ఆశీర్వాదకరంగా ఉండాలని తలంచుతాడు మరి ఆశీర్వాదకరంగా ఉండాలి అని కోరుకున్నవాడు ఆశీర్వాదకరంగా ఉండగలుగుతున్నారా అంటే ఉండలేకపోతున్నారు వర్ధిల్లాలి అని కోరుకున్నవాడు వర్ధులు చూ బ్రతుకుతున్నాడా అంటే వర్ధుల లేక బ్రతుకుతున్నాడండి ఎక్కడ నిలబడినా శాపం చూస్తున్నారు ఎక్కడ నిలబడినా దరిద్రతను అనుభవిస్తున్నారు ఎక్కడ నిలబడినా క్షేమాన్ని చూడవలసిన వ్యక్తులు క్షేమమును చూస్తున్నారు ఆశీర్వాదానికి నాంది పలకవలసిన వారు ఆశీర్వాదానికి నాంది పలకలేకపోతున్నారు మనిషి హృదయంలో ఆశ అయితే బాగానే ఉంది మరి ఆశకు తగినట్లుగా జీవించగలుగుతున్నారంటే జీవించలేకపోతున్నారు అని వాక్యం చెప్తున్న మాట ఏంటంటే ఒక వ్యక్తి వర్ధిల్లుచు బ్రతకాలి అంటే ఒక వ్యక్తి వర్ధిల్చు ఆశీర్వాదకరంగా నిలబడాలి అంటే వాక్యం చెబుతుందండి యహోవ ఎందు నమ్మకముంచిన వాడు వర్ధిల్లుతాడట అంటే ఇప్పటి వరకు నువ్వు అనుకున్న చోట ఎందుకు లేకపోతూ వచ్చావు అంటే వాక్యం చెబుతుంది నీవు యహోవ ఎందు నమ్మకం ఉంచటం లేదంటే అంటే యేసు క్రీస్తు మీద నీవు నమ్మకం ఉంచగలిగితే ఏసు క్రీస్తును నువ్వు నమ్మగలిగితే యేసుక్రీస్తు మీద నువ్వు ఆధారపడగలిగితే నిశ్చయంగా లేఖనం చెప్తుంది దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తారు దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా నిలబెడతారు అందుకని ఇప్పటి దేవుని మీద నువ్వు నమ్మకం ఉంచలేదేమో ఇప్పటి దేవుని మీద నువ్వు నమ్మకం ఉంచక నీవు ఒకవేళ దరిద్రతను చూస్తున్నావేమో ఈ ఉదయకాల సమయంలో నువ్వు మనసు విప్పి మనసారా మనస్ఫూర్తిగా దేవుని మీద నువ్వు నమ్మకం ఉంచగలిగితే ఈ దినము నుండి నీవు ఏది చెయ్యాలని తలంచినా దానిలో ఒక దీవెన నువ్వు ఉన్నావు ఎక్కడ నిలబడినా అక్కడ నువ్వు వర్ధిల్లేటట్లుగా దేవుడు అద్భుతం చేయబోతూ ఉన్నారు ఈరోజు ఒక చిన్న నిర్ణయం దేవుని సన్నిధిలో చేరిన నీవు ఒక చిన్న నిర్ణయం తీసుకో ప్రభువా ఇప్పటి వరకు నేను లోకాన్ని నమ్మాను ఇప్పటి వరకు నమ్మాను ఇప్పటి వరకు లోక సంబంధమైన వాటి మీద నా మనసు నిలుపుకున్నాను అక్కడ ఇది జరుగుతుంది ఇక్కడ అది జరుగుతుందని తలంచుతూ అడుగులు వేస్తూ వెళ్ళాను ఎక్కడికి వెళ్ళినా నేను వర్ధిలో లేకపోతున్నాను ఏ చోట నిలబడినా నేను వర్ధిలో లేకపోతూ ఉన్నాను అందుకని నేను నీ మీద పూర్తిగా నమ్మకం పెట్టుకుంటున్నానయ్యా నీవు తప్ప నాకు వేరొకరు లేరు నీవు తప్ప నాకు వేరొక దిక్కు లేదు నీవే నా ఆధారం అని ఈ పూట నీవు దేవుని మీద నమ్మకం ఉంచగలిగితే నిశ్చయముగా నీవు ఏది చేస్తున్నా దానిలో నీవు వర్ధిల్చు బ్రతకబోతూ ఉన్నావు నువ్వు ఎక్కడ నిలబడినా ఆ చోట నీవు దీవెనకు నాంది పలుకున్నట్లుగా దేవుడు అద్భుతం చేయబోతూ ఉన్నావు ఇక నీ కంట కన్నీరు రాకుండా నీ హృదయంలో వేదన కలగకుండా నీ హృదయంలో బాధ లేకుండా దేవుడు అద్భుతం చేయబోతూ ఉన్నాడు ఎందుకని నీవు దేవునిని నమ్మావు గనుక దేవుని మీద నమ్మకం ఉంచావు గనుక ఆయన నీ ఒక అద్భుతమైన కార్యం జరిగిస్తారు అందుకే లేఖనం కూడా ఈ విధంగా చెబుతుందండి అన్యుల దేశంలో ఏషోబు బానిసగా పట్టబడి పోయాడు తెరపట్టబడి పోయాడు ఏషేబు అన్నుల దేశంలో బానిసగా బ్రతుకుతున్న ఆ రోజులలో దేవుని వాక్యం చెప్పకనే చెబుతుంది ఐగుప్తు దేశంలో యహోవా ఏషోబు తోడై ఉండినందున ఏషేబు వర్దిల్లుచు ఉండెను అంటే అన్యుల దేశములో కూడా ఏషేబు ఎందుకు వర్దిల్లాడు అన్నుల దేశంలో కూడా ఏషేబు ఆశీర్వాదానికి నాంది ఎందుకు పలికాడు అంటే వాక్యం ఉంటుంది ఆ కష్ట కూడా ఆ వేదన కలిగిన దినములో కూడా యేషబు దేవుణ్ణి నమ్మాడు ఏదో ఒక రోజు నా దేవుడిని పైకి లేవునెత్తుతాడు ఏదో ఒక రోజు నా దేవుడు ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు ఏదో ఒకరోజు ఈ దేశంలో తప్పక నేను వర్ధిలుచు బ్రతుకున్నట్లుగా కార్యం జరిగిస్తారు అనే ఒక నమ్మకంతో ఏషేబు దేవుని మీద నమ్మకం ఉంచాడు గనక దేవుడు అతన్ని చెయ్యి విడిచిపెట్టకుండా ఆ దేశంలో అతనికి తోడే ఉండి వర్ధుల్ల చేశాడంటండి ఓ శేవకుడిగా నేను కూడా ఈ ఉదయకాల సమయంలో కోరుకునే కోరిక ఏంటంటే బహుశా ఇప్పటి వరకు దేవుడు నీకు తోడై లేడేమో దేవుడు నీతో లేకపోబట్టే కదా నీవు వర్ధిల్చూ బ్రతకలేకపోతూ ఉన్నావు అందుకే నా ప్రభు యేసుక్రీస్తు నీతో చెప్తూ ఉన్నారు నీవు ఆయన మీద నమ్మకం ఉంచాలి అని కోరుకున్నావు గనక నీతోనే నా ప్రభు చెబుతూ ఉన్నారు అన్యుల దేశంలో ఏసేపుకు తోడై ఉన్నట్లుగా అన్యుల దేశంలో ఏసేపును వర్ధిల్ల చేసినట్లుగా నిశ్చయముగా ఈ దినము నుండి నా ప్రభు నీకు తోడై ఉండబోతూ ఉన్నారు నేను వర్ధిల్ల ఉన్నాడు నీకు తోడై ఉండబోతూ ఉన్నారు నేను ఆశీర్వాదకరంగా నిలబెట్టబోతూ ఉన్నారు ఈ దినము నుండి నువ్వు ఎక్కడ నిలబడినా అక్కడ నా ప్రభు నీకు తోడై ఉండబోతూ ఉన్నారు ఎక్కడ నిలబడినా అక్కడ నా ప్రభు నీ ప్రక్క నిలిచి నీ వెన్ను తట్టి నేను బలపరచబోతూ ఉన్నారు కంగారు పడవలసిన అక్కర్లేదు ఈ దినం నా దేవుడు నీ బ్రతుకును ఏ విధంగా మార్చబోతూ ఉన్నారంటే వర్ధిల్లుచు ఆశీర్వాదానికి నాంది పలుకుతూ నీవు ఈ దినమంతా ఈ దినమంతే కాదు నీ బ్రతుకు దినములన్నిట నువ్వు సాగి వెళ్ళబోతూ ఉన్నావు నీ బ్రతుకు దినములన్నిట నువ్వు ఆశీర్వాదానికి నాంది పలకబోతూ ఉన్నావు అందుకే నీవు దేవుని ఎందలి నమ్మకం ఉంచగలిగితే దేవుని మీద నీవు నమ్మకం పెట్టుకోగలిగితే నిశ్చయముగా నీవు వర్ధిలుచు బ్రతకబోతూ ఉన్నావు నీవు వర్ధిలుచు జీవించబోతూ ఉన్నావు నువ్వు ఎక్కడ నిలబడినా అక్కడ దీవెనను నువ్వు చూడబోతూ ఉన్నావు అందుకే సామెతల గ్రంథకర్త అంటారు మీరు యహోవ ఎందు నమ్మకం ఉంచండి ఆయన మిమ్మల్ని వర్ధిల్ల చేస్తారు అన్నట్లుగా ఉదయకాల సమయంలో ఒక సేవకుడిగా నేను కూడా మీతో చెబుతున్నాను యహోవ ఎందు మీరు నమ్మకం ఉంచగలిగితే ఆయన మిమ్మల్ని తప్పక వర్ధిల్ల చేయునుగాక ఎప్పుడు ఒక వ్యక్తి వర్ధిల్చు బ్రతుకుతాడు పరిశుద్ధ గ్రంథముల నుండి దినవృత్తాంతల రెండవ గ్రంథం ఇరవై అధ్యాయం ఐదవ వాక్యమును నేను చదువుతాను ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తరచు చూడండి దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జక్రియ దినములలో అతడు దేవుణ్ణి ఆశ్రయించను అతడు యహోవాను ఆశ్రయించినంత కాలం దేవుడు అతనిని వర్ధిల్ల చేసను దేవుని వాక్యములో ఒక శ్రేష్టమైన మాట రాయబడిందని ఒక వ్యక్తి ఎప్పుడు వర్ధిల్చు సౌఖ్యముగాను బ్రతకగలుగుతాడు అంటే వాక్యం ఈ విధంగా సమాధానం చెప్తుంది యహోవాను ఆశ్రయించినంత కాలం అంటే జీవము కలిగిన దేవుణ్ణి ఆశ్రయించినంత కాలం ఆ రాజు వర్ధిల్లుచు బ్రతకగలిగాడు అంటండి వర్ధిల్లుచు ఆశీర్వాదానికి నాంది పలికినట్లుగా లేఖనం చెప్పకనే చెబుతుంది అంటే ఒక వ్యక్తి వర్ధిల్లుచు ఆశీర్వాదకరంగా సౌఖ్యముగా సుఖముగా ఆనందకరంగా బ్రతకాలి అంటే వాక్యం ఉంటుంది దేవునిని ఆశ్రయించగలిగితే దేవునిని ఆశ్రయిస్తే ఆ వ్యక్తి వర్ధులుచు బ్రతకగలుగుతాడంటండి అంటే దేవుని యొక్కకు ఏ వ్యక్తి అయితే వస్తారో దేవుని మీద ఏ వ్యక్తి అయితే ఆధారపడుతారో ఆ వ్యక్తి వర్ధిలుచు బ్రతకగలుగుతారు అని లేఖనం చెప్తుంది మరి ఇప్పటి వరకు ఇంతకాలం నువ్వు ఎందుకు వర్ధుల లేకపోతున్నావు అంటే దేవునిని ఆశ్రయించలేదు ఇంతకాలం నీవు ఆశీర్వాదానికి నాంది పలకలేకపోతున్నావు అంటే నీవు దేవునిని ఆశ్రయించలేదు నువ్వు ఎవరువైనా కావచ్చండి ఏ కష్టంలో నీవు పడిపోయావో ఏ బాధలో నువ్వు నిలిచిపోయావో ఏ ఆశీర్వాదం లేక అల్లలాడిపోతూ కన్నీరు కారుస్తున్నావో ఇక నేను ఆశీర్వాదానికి నాంది పలకలేనా ఇక నేను శాపమునే చూడాలా ఇక నేను దరిద్రతనే అనుభవించాలా ఏంట నా జీవితం అనే ఆలోచనతో నువ్వు నిలిచిపోవలసిన కరలేదు నేను ప్రకటించే యేసు క్రీస్తు యుద్ధకు నువ్వు రాగలిగితే నేను ప్రకటించే యేసు క్రీస్తు పాదాలు నువ్వు పట్టుకోగలిగితే నేను ప్రకటించే యేసు క్రీస్తును నీవు ఆశ్రయించగలిగితే ఇప్పటి వరకు లోకాన్ని ఆశ్రయించావు కదా ఏమైనా మేలును చూడగలిగావా ఇప్పటి వరకు మనుషుని ఆశ్రయించావు కదా ఏ ఒక్క ఆశీర్వాదమైనా చూడగలిగావా ఇప్పటి వరకు లోక సంబంధమైన వాటిని ఆశ్రయించావు కదా ఏ మేలైనను నీవు అనుభవించగలుగుతూ వచ్చావంటే మనుషుని ఆశ్రయించినంత కాలం నీకు కష్టకాలమే కనబడుతుంది మనుషుని కాలం మోసపూరితమైన కాలమే నీ కంటికి కనబడుతుంది ఆశీర్వాదం ఇంకెక్కడ కనబడుతుంది దీవెన ఎక్కడ కనపడుతుంది అందుకే ఈ ఉదయకాల సమయంలో మనుషుని ఆశ్రయించడం నీవు వదిలిపెట్టి లోకాన్ని ఆశ్రయించడం వదిలిపెట్టి నేను ప్రకటించే యేసు క్రీస్తును నువ్వు ఆశ్రయించగలిగితే నేను ప్రకటించే యేసు క్రీస్తు మీద నువ్వు ఆధారపడి ఆయన వైపు నువ్వు చూడగలిగితే నిశ్చయముగా నా ప్రభు నిన్ను చేసి నీవు ఆశీర్వాదానికి నాంది పలుకున్నట్లుగా ఒక అద్భుతమైన కార్యం జరిగించబోతున్నారండి నేను ప్రకటించే యేసు క్రీస్తు ఎవరో తెలుసా నీవు శాపములో పడి ఉంటే నీ శాపములు నిన్ను విడిచిపెట్టే దేవుడు దేవుడు కాదండి నీ పాపములు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదండి నీ కన్నీళ్ల మధ్యలో నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు ఎందుకంటే ఆయన నీ శాపమును రద్దు చేయగలిగిన వాడు నీ పాపమును కొట్టివేయగలిగినవాడు నిన్ను ఆశీర్వదించగలిగిన సర్వశక్తి కలిగిన దేవుడు నేను ప్రకటించే యేసు నిన్ను ఆశీర్వదించాలనే నీ శాపమును రద్దు చేయాలనే నిన్ను దీవినకరంగా మార్చాలనే నీవు ఆనందకరంగా సమాజంలో విలువ కలిగి బ్రతకాలనే నీవు వర్ధిలుచు సాగిపోవాలనే ఆయన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రిందట ఈ భూమి మీద అడుగుపెట్టి ఈ భూమి మీద అడుగుపెట్టి యవన రక్తాన్ని కార్చి ఆయన మరణించి నీ కొరకు తిరిగి లేచిన ఏకైక దేవుడు ప్రపంచంలో ఎవరైనా ఉన్నారా అంటే ప్రపంచంలో కంటికి కనపడడు కనపడగలిగిన దేవుడు ఒకే ఒక్కడు నేను ప్రకటించే యేసుక్రీస్తు ఆ యేసుక్రీస్తు ఈ పూట నీతో చెప్పకనే చెబుతూ ఉన్నారు నీవు నన్ను ఆశ్రయించు నీవు నన్ను ఆశ్రయించగలిగితే నీవు నా పాదల చెంతకు రాగలిగితే నీవు నా సన్నిధిలోకి వచ్చి నువ్వు మొరపెట్టగలిగితే నిశ్చయముగా నేను నిన్ను విడిచిపెట్టను మనిషి విడిచిపెట్టవచ్చు నేను నిన్ను విడిచిపెట్టను మనిషి నీకు దూరం కావచ్చు నేను నీకు దూరం కాను నేను నిన్ను విడిచిపెట్టకుండా నేను నీకు దూరం కాకుండా నీవు నన్ను ఆశ్రయించావు గనక నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదించబోతు ఉన్నాను వర్ధలు చేయబోతు ఉన్నాను అని ఏం చేస్తారంటే నిన్ను నీ కుటుంబాన్ని నిన్ను నీకు కలిగిన సమస్తమును ఆయన చేసి సమాజంలో నేను విలువగా నిలబెడతాడండి సమాజంలో నేను ఆశీర్వాదానికి నాంది పలికేటట్లుగా చేయగలుగుతాడండి ఈ ఉదయ కలసంలో చిన్న ప్రార్థన చేసుకోండి ప్రభువా నేను చేస్తున్న చేతి పనిలో ఒక ఆశీర్వాదం చూడలేకపోతున్నానయ్యా నేను చేస్తున్న ఈ వ్యాపారంలో ఒక దీవెన చూడలేకపోతున్నాను నా కుటుంబం అంతా ఈ దరిద్రతలు నిలబడి కన్నీరు కారుస్తుంది ఇక దీనిలోంచి నేను విముక్తి పొందలేనా అనే ఆలోచన నన్ను వెంటాడుతూ ఉంది ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోండి అయ్యా నేను నిన్ను ఆశ్రయించాను నన్ను ఆశీర్వదించావా నేను నిన్ను ఆశ్రయించాను నన్ను వర్ధిల్లింపచేయవా అని ప్రభు పాదాలు పట్టుకుని అడగండి నిశ్చయముగా ఈ దినము నుండి నా దేవుడు నిన్ను ఆశీర్వదించడం మొదలు ఉన్నాడు నీ చేతి పనిని విస్తరింపచేయడం మొదలు ఉన్నారు దేవుణ్ణి నీవు ఆశ్రయించావు గనక నీ బ్రతుకు దినములన్నిటి వర్ధిల్లుచు బ్రతకబోతూ ఉన్నావు దేవునిని ఆశ్రయిస్తూ వచ్చావు గనక నీ కుటుంబం వర్ధిల్లుచు నా దేవుడు ఆశీర్వాదకరంగా నడిపించబోతూ ఉన్నాడు ఎక్కడ శాపం కంటికి కనబడకుండా ఎక్కడ దరిద్రత కంటికి కనబడకుండా నా దేవుడు నీ కుటుంబంలో సర్వ నిలబెట్టబోతూ ఉన్నాడు సర్వ సమృద్ధి చేత నా దేవుడు నీ కుటుంబాన్ని నింపబోతూ ఉన్నాడు ఈ దినము నుండి నీ కుటుంబం వర్ధిల్లుచు సౌక్యముగాను బ్రతికేటట్లుగా దేవుడు అద్భుతం చేయబోతూ ఉన్నాడు నీవు వర్ధిలుచు సమాజంలో విలువగా ఆనందకరంగా నీవు సాగి వెళ్ళాలి అంటే ఈ ఉదయకాల సమయంలో నీవు దేవునిని ఆశ్రయించగలిగితే ఆయనను నీవు ఆశ్రయించావు గనక తప్పక ఆయనను వర్ధిల్ల ఉన్నారు ఓ సేవకుడికి నిండు మనసుతో నేను కోరుకుంటున్నానండి నువ్వు చేస్తున్న ప్రతి చేతి పనిలో నా చేయును గాక నువ్వు చేస్తున్న ప్రతి వ్యాపారములో నా దేవుడు చేయును గాక నా దేవుడు నువ్వు చేస్తున్న ఉద్యోగంలో నిన్ను గాక ఆత్మ సంబంధంగా శరీర సంబంధంగా ఈ దినము నుండి నా ప్రభు అన్ని విషయాలలో అన్ని కోణాలలో మిమ్మల్ని చేసి సమాజంలో విలువగా నిలబెట్టి సమాజంలో ఆశీర్వాదకరంగా నా దేవుడు మీ నడిపించును నడిపించునుగాక నా దేవుని ఆశీర్వాదం రధాకాలం నిలిచి ఉండునుగాక ఆశ్చర్యకరుడా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం మీరంతైనా సర్వశక్తి కలిగిన దేవుడు ఈ విధంగా మిమ్మల్ని స్థుతించినట్లుగా సహాయం చేశారు యహోవ ఎందు నమ్మకముంచువాడు వర్ధులును అని మీ లేఖనాలు సవించినట్లుగా ఎందరైతే నమ్మకం ఉంచి నిన్ను ఆశ్రయించి ఉన్నారో ప్రతి కుటుంబాన్ని వర్ధిల్ల చేయండి ఆశీర్వదించండి శాపమును కొట్టివేయండి దీవెనకరంగా మీరు మలచి మార్చి ఈ దినమంతా మీరు చేస్తున్న వీరి సర్వ ప్రయత్నాలలో మీరు చేసి మీ సన్నిధుల బిడలను సాక్షిగా నిలుపుకొని ఘనమైన నామమునకు మైము తెచ్చుకోమని ఏసు నామములు అడిగి వేడుకొని వచ్చున్నాము తండ్రి ఆమెన్ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి అన్ని విషయాల్లో మిమ్మల్ని వర్ధిల్ల చేయునుగాక ఆమెన్